ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసిన సమస్యలు మనం చూస్తున్నాము. సమస్యలు ఎక్కడ చూసినా సిమిలర్ సొల్యూషన్, సిమిలర్ నెంబర్సే మనకు కనిపిస్తున్నాయి. ఒకసారి మనతో పాటు ఇదే విషయం పైన తన విశ్లేషణ అందించేందుకు రాజేందర్ రెడ్డి గారు live లో జాయిన్ అయ్యారు. రాజేందర్ రెడ్డి గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. తనతో మాట్లాడి అసలు ఏం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా అని ఒక చిన్న మీకు కొన్ని స్టాట్స్ చెప్తాను. ఆ స్టాట్స్ ప్రకారము రాష్ట్రంలో మొత్తం ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి అని ఒక లెక్క తీస్తే మన రాష్ట్రంలో మొత్తం ఉన్న లెక్కల అదే హాస్పిటల్ సంఖ్య తొమ్మిది వందల ముప్పై రెండు హాస్పిటల్స్. అందులో ఏడు వందల డెబ్బై ఎనిమిది ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఉన్నాయి. తర్వాత ఎనభై రెండు మాత్రం మనకు సిహెచ్సిలు ఉన్నాయి. హెచ్డిహెచ్లు మరొక నలభై ఏడు ఉంటే గవర్నమెంట్ అదే డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ దాదాపుగా పదిహేను ఉన్నాయి. ఇవి మన దగ్గర ఉన్న హాస్పిటల్స్. దీనికి సంబంధించి ఎంతమంది సిబ్బంది ఉండాలి, సిబ్బంది కరెక్ట్గా ఉన్నారా లేదా అన్నది ఒకటి ప్రశ్న మనకి ఒకవైపు కనిపిస్తుంది. ఇక రూరల్ హాస్పిటల్స్ అలాగే అర్బన్ హాస్పిటల్స్ చూసినప్పుడు తెలంగాణలో రూరల్ హాస్పిటల్స్ మనకు దాదాపుగా ఎనిమిది వందల రెండు హాస్పిటల్స్ ఉన్నాయి. దాంట్లో ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది బెడ్లు ఉండాలి. అదే అర్బన్కి వచ్చేటప్పటికి అరవై ఒక్క హాస్పిటల్స్లో దాదాపుగా పదమూడు వేల మూడు వందల పదిహేను ఇన్ని హాస్పిటల్స్ ఉండాలి. ఇది రెండు వేల పదిహేడు లెక్కల ప్రకారము. ఒకవేళ ఇప్పుడు ఇంకా పెరిగిన పరిస్థితి ఉంది. రాజేందర్ రెడ్డి గారు, మొత్తానికి రాష్ట్రంలో ఎందుకంటే ఎవరైనా చూసినా సరే ఒక పర్సన్ తన ఇన్కంలో మెజారిటీ అన్నది, ఒకవేళ తనకు నష్టం అన్నది ఏదైనా చూస్తే మనము హాస్పిటల్సే ఎక్కువ శాతము ఆ నష్టాన్ని దాన్ని అతన్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇంట్లో ఎవరికి హాస్పిటల్ ఎవరికి అనారోగ్య సమస్యలు వచ్చినా సరే ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అందులో ముఖ్యంగా చూస్తే రూరల్ ఏరియాస్లో గ్రామీణ ప్రాంతాల్లో అసలే ప్రైవేట్ హాస్పిటల్స్ మీద అంతవైపు చూడరు, ఎందుకంటే అవి మనం భరించలేము అని. కానీ ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళే పరిస్థితి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్స్కి వచ్చే సిచ్యువేషన్స్కి మేము మారుస్తున్నాము అంటూ ప్రభుత్వం ఎప్పటి నుంచో, అంటే ఇప్పుడు ప్రభుత్వం కానివ్వండి గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ప్రకటనలు చేస్తూ వస్తుంది. నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఉందంటారు రాష్ట్రంలో?
నమస్తేనే.
నమస్తే.
ఇప్పుడు మీరు అన్నట్టు ప్రతి మనిషి కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళకుండా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలనేది ప్రజల యొక్క ఆలోచన కాదు ఫస్ట్. ఎందుకంటే సౌకర్యం అక్కడ లేదు కాబట్టి అందరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. తర్వాత మన దౌర్భాగ్యం ఏంటంటే మనిషికి రెండు ఎమర్జెన్సీ ఉంటాయి. ఒకటేమో ఫుడ్కు సంబంధించింది అంటే ఫార్మర్స్, రెండోది హెల్త్ వైద్యం. ఈ రెండు ఉంటేనే మనిషి సవ్యంగా ఉండగలుగుతాడు. కానీ ఈ రెండింటిని నిర్వీర్యం చేసేటువంటి ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలల్లా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు కూడా ఈ పన్నెండు నెలల్లో హెల్త్ మీద ఒక రివ్యూ లేదు. లేదు ఒక మెడికల్ ఆఫీసర్ ఏం చేయగలుగుతున్నాడు, ఒక డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఏం జరగలుగుతుంది, లేదు ఒక మెడికల్ కాలేజీలో ఏం జరగలుగుతుంది, ఈ రోజు వరకు కూడా రివ్యూ లేదు. తర్వాత వీళ్ళు చెప్పేది ఏంటంటే మనోళ్ళు అనేది ఆ WHO rule ప్రకారము వెయ్యి మందికి ఒక డాక్టర్ ఉండాలి, అదొక కాన్సెప్ట్ పట్టుకొని ప్రతి మెడికల్ కాలేజీలో పెట్టుకుంటూ పోతామని అంటాడు. మెడికల్ కాలేజీతోనే కాదు కదా మనకి, ఇప్పుడు జనాలకు సర్వీస్ అందాలా.
ఎస్
సర్వీస్ అందాలంటే ప్రైమరీ హెల్త్ లెవెల్ ఏదైతే మండల్ లెవెల్ కానీ విలేజ్ లెవెల్లో కానీ సర్వీస్ లేదు. అది లేదు అనే విషయము మన ప్రభుత్వాలకు తెలుసు, మన వాళ్ళందరికీ తెలుసు. కానీ దీన్ని ఇంప్రూవ్ చేయడానికి, ఇంప్రూవ్ చేసేటువంటి క్రమంలో కూడా మనోళ్ళు ముందుకు రాకపోవడం, మన ప్రభుత్వాలు ముందుకు రాకపోవడం, అంటే దీని మీద వాళ్ళకి ఏం లాభం లేదు అనే ఉద్దేశంతో చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఈ విషయంలో ప్రైమరీ హెల్త్ సెంటర్లో జరిగేటువంటి సర్వీసు నిల్లు, తర్వాత డిస్టిక్ లెవెల్లో మీరు ఏదైతే అంటున్నారో డిస్టిక్ లెవెల్లో ఏ డిస్టిక్ లెవెల్లో లేదు, ఏ తాలూకా లెవెల్లో మీరు రౌండ్ the clock హాస్పిటల్లో ఒక సిటీ స్కాన్ లేదు, ఒక ఎమర్జెన్సీ కేర్ లేదు, అవసరమైతే వెంటిలేటర్ సపోర్ట్ కావాలంటే లేదు. అదే డిస్టిక్ హాస్పిటల్ చుట్టూ యాభై ఉంటే వంద హాస్పిటల్స్ ఉంటాయి, ఇరవై స్కాన్ సెంటర్లు ఉంటాయి, ఒక యాభై వెంటిలేటర్ సదుపాయం ఉన్నటువంటి హాస్పిటల్స్ ఉంటాయి. మరి దీన్ని ఎవరి కొరకు ఈ ప్రభుత్వాలు మనలన ప్రజలను పాలిస్తున్నాయి అనేది నాకు అర్థం కావట్లేదు అన్న. ఇది జరిగేది ఇప్పుడు. మీరు ఇంకేమైనా క్వశ్చన్?
ఎస్, అయితే ఇప్పుడు అంటే మొదటి నుంచి మనం చూస్తున్నాము ప్రైవేట్ హాస్పిటల్స్కి మన ఏవైతే మన గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించి ఆ డిఫరెన్సియేషన్లో మొదటిది స్కానింగ్లకు సంబంధించి మేము తెలంగాణ డై డయాగ్నోస్టిక్స్ అని పెడుతున్నాం మేము. తద్వారా ఆ ఆరోగ్యం కానివ్వండి, చికిత్సలో ఎక్కువ శాతం డబ్బులు ఖర్చు అయ్యే ఆ టెస్ట్లన్నీ మేము ఉచితంగా చేస్తాము లేదా నామమాత్రం ఫీజుతో చేస్తాము అన్నది గత గవర్నమెంట్ తీసుకొచ్చిన ఒక ఏమంటారు ఆఫరా లేకపోతే ఒక స్కీము. ఇప్పుడు అది నిజంగానే నడుస్తుందంటారా?
ఇది ఇది బా అన్న ఇది బాగానే పెట్టిర్రు. ఇప్పుడు టీ హబ్ అనేది జిల్లాలో ఒక సెంటరు, తర్వాత మీకు స్టేట్ లెవెల్లో ఒక సెంటరు బాగా పెట్టినారు, బాగా ఎక్విప్మెంట్ కొన్నది గత ప్రభుత్వం, అందులో అబద్ధం లేదు. కానీ దాన్ని ఫాలో అప్ చేయాలంటే నేను లాస్ట్ టూ మంత్స్ లా ఐపీఎం ఉంది కదా మన ఇక్కడ నారాయణగూడలో, వాళ్ళ దగ్గర మేజర్ సెంటర్ ఉంది టీ హబ్ది.
అవును, ఓకే,
టీ హబ్ సెంటర్ కు నేను పర్సనల్ విజిట్ చేసినప్పుడు ఒక రోజుకు మన దగ్గరికి ఎన్ని టెస్టులు వచ్చినాయని అడిగాను నేను. అంటే వాళ్ళు యావరేజ్ గా చెప్పింది ఒక మూడు వేల టెస్టులు అన్నారు. ఒక హైదరాబాద్ అంటే ఓల్డ్ రంగారెడ్డి అండ్ అంటే ఉమ్మడి హైదరాబాద్ అంటే ఈ గ్రేటర్ హైదరాబాద్ ప్లస్ ఓల్డ్ రంగారెడ్డి కలిపి వీళ్ళకు మూడు వేల మంది నుంచి నాలుగు వేల మంది టెస్టులు వస్తున్నాయంటే మనం ఏ విధంగా సర్వీస్ ఇస్తున్నామని అనుకోవచ్చు.
అవును,
అదే ప్రైవేటు ల్యాబ్స్ కానీ ప్రైవేట్ ఇంకా సెంటర్స్ హాస్పిటల్లో కానీ కొన్ని లక్షల మంది ఒక రోజుకు ఇన్వెస్టిగేషన్ అవుతున్నది. ఆ ఇన్వెస్టిగేషన్ అయ్యేటప్పుడు మరి మన దగ్గర మూడు వేలు ఎందుకని అడుగుతుంటే ఐపీఎం వాళ్ళు అడిగేది ఏంటంటే ఐపీఎం లో ఒక పార్ట్ ఇప్పుడు వాళ్ళ బిల్డింగ్ లో పెట్టినారు వీళ్ళు, ఏది టీ హబ్ని.
అవును
ఆయన అడిగితే ఏమంటాడంటే మాకు ఇంకా రావట్లేదు సార్ అన్నాడు. బస్తీ దవాఖాన్ల బస్తీ దవాఖాన్ నుంచి ఒక్కొక్క హాస్పిటల్ నుంచి డెబ్బై నుంచి ఎనభై ఓపీ వస్తున్నది అన్నప్పుడు ఒక్కొక్క బస్తీ దవాఖాన్ నుంచి యాభై టెస్టులు రావాలనుకుంటే ఫర్ ఫర్ డే, కానీ లేవు అవి.
అవును
మరి వీళ్ళు అనే డెబ్బై మంది రావట్లేదా, లేకపోతే పేషెంట్లు టెస్టులు చేయించుకోకుండా, లేదంటే పేషెంట్లకు ప్రజలకు డబ్బులు ఎక్కువై ప్రైవేటుకు పోతున్నదా? ఈ మూడు కన్ఫ్యూజన్లల్లా ఈ ఈ మూడు కన్ఫ్యూజన్లల్లా ఈ ప్రభుత్వం మాత్రం అంటే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో పూర్తి నిర్వీర్యం, అంటే హెల్త్ మీద పూర్తి నిర్వీర్యం చేసింది అనేది అక్షర సత్యం.
అవును
ఇది ఎవరు చెప్పినా, ఇప్పుడు నా నేనేం వ్యక్తిగతంగా చెప్పట్లేదు, లేకపోతే నేనేం పార్టీలలో కూడా పనిచేయ, యాజ్ ఏ హెల్త్ గా హెల్త్ హెల్త్లలో పనిచేసే విధంగా దాని మీద మాట్లాడే విధానాలలో ఎక్కడ కూడా ఏ రోజు కూడా దాని మీద రివ్యూ కానీ, ఇప్పుడు ఆడ మన ఫ్యామిలీ వెల్ఫేర్ కమిషనర్ ఉంటాడు ఆర్వి కర్ణన్ సార్, ఒక్కడు నేను రెండు సార్లు కలిసినాను, లేదండి మీకు ఏం కావాలన్నా రిపోర్ట్ ఇస్తారు.
అవును.
నిజంగానే పోయినాను, వాళ్ళందరూ ఇంటరాక్ట్ అయినాను. ఇంటరాక్ట్ అయ్యే క్రమంలో ఎంప్లాయీస్ మంచిగానే పెట్టుకున్నారు అందరినీ, ఎక్విప్మెంట్ మంచిగా పెట్టినారు, అందులో అందులో అబద్ధం లేదు.
ఓకే.
ఎందుకంటే పాత గవర్నమెంట్ లో ఎక్విప్మెంట్ బాగానే కొట్టిన కొన్నారు, ఎంప్లాయీస్ కూడా బాగానే పెట్టినారు. కానీ వర్క్ చేయించుకోవాలి కదా. ఇప్పుడు మనం అంత ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏది అవుట్పుట్ అనేది మాత్రం మా మానిటరింగ్ లేదని నేను క్లియర్ గా చెప్పగలుగుతా.
అవును.
తర్వాత పా గత ప్రభుత్వంలో కూడా, అంటే నేను ఇప్పుడు కేసీఆర్ సపోర్టో లేకపోతే రేవంత్ రెడ్డి సపోర్టో మాట్లాడట్లేదు, గత ప్రభుత్వంలో అంతో కొంతో అనుకుంటే మాత్రం ఈ నార్మల్ డెలివరీ కానీ సిజరీన్లు కానీ కొన్ని హాస్పిటల్స్లల్లా ఒక far better to last sixty years నేను అది ఒప్పుకుంటా.
ఓకే.
ఎందుకంటే ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్కి కొంతమంది పోయి క్యూ కడుతున్నారు, కొన్ని హాస్పిటల్లో నడుస్తుంది. కానీ దీన్ని నడిచే క్రమంలో మీరు అన్నట్టు మెడికేషన్ కావాలి ఫస్ట్, వాళ్ళకు మెడిసిన్ లేవు, పోనీ పూర్తి అందుబాటు
అయితే ఇక్కడ ఎక్స్పర్టీస్ అన్నది కూడా ఎక్స్పర్టీస్ అన్నది కూడా ఒక ఒక పాయింట్ అన్నది. ఎందుకంటే ఎవరైతే అక్కడ సిబ్బందిని నియమించే క్రమంలో ఆ సిబ్బంది అరకొర సిబ్బంది అన్నది ఒకటి, తర్వాత వాళ్ళకి ఎక్స్పర్టీస్ కూడా లేకపోవడం వల్ల కొన్ని కీలకమైన టెస్టులు వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ చేయించుకోవడం కన్నా బయట చేయించుకుంటేనే బెటర్ అని చెప్పేసి బయట సెంటర్స్కి పంపిస్తున్నారని కూడా ఒక ఆరోపణ వినిపిస్తుంది. దాని మీద మీకు ఏమైనా సమాచారం ఉందా?
అది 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 హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, అందులో డౌట్ ఏం లేదు. ఎందుకు లేదు అని అంటే దాన్ని కూడా సమాచారం చెప్తా నేను. ఎక్స్పర్టైజేషన్ కంటే ఇప్పుడు టీ హబ్ లో ఉన్నటువంటి బయోకెమిస్ట్రీ కావచ్చు, ఎండి పాథాలజీ కావచ్చు, ఎండి మైక్రోబయాలజీ కావచ్చు, the qualified trained పిల్లలు ఉన్నారు. ఏది ల్యాబ్ అందులో చేసేవాళ్ళు, ల్యాబ్ టెక్నీషియన్స్, తర్వాత క్వాలిఫైడ్ డాక్టర్లు ఉన్నారు. కాకపోతే ప్రాబ్లం ఏమైతుందంటే వీళ్ళు ఇక్కడ ఫాలో అప్ చేయాలి. ఎవరైతే ల్యాబ్ టెక్నీషియన్ సబ్ సెంటర్లో కావచ్చు, లేకపోతే పల్లె దవాఖాన కావచ్చు, లేకపోతే బస్తీ దవాఖాన కావచ్చు, లేకపోతే మీరు అన్నట్టు పిఎస్సీలో కావచ్చు, వీళ్లకు కొరియర్ ఉంది.
అవును
ఎవ్రీ డే శాంపిల్స్ ను పికప్ చేసుకోవడానికి వెహికల్స్ అన్ని ప్రొవైడ్ చేశారు.
అవును.
ఇదంతా ఆన్ పేపర్ కాకుండా ప్రాక్టికల్ గా బాగానే ఉంది. కానీ వీళ్ళకి ఇక్కడ ప్రాబ్లం ఏమైతుందంటే పిఎస్సీలల్లా డాక్టర్స్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా వెళ్ళిపోతాడు. ఆ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి వెళ్ళిపోయినటువంటి డాక్టర్స్ రిపోర్ట్స్ ను మళ్ళీ ఎప్పుడు చూపించాలి పేషెంట్స్ కి? సో నేను పేషెంట్ కి అవసరం లేదు, ఇక్కడ బాగుండేయండి మీరు బయట చేయించుకోండి అంటే that is best కదా.
సో మళ్ళీ అంతే. ఓకే.
అంటే నా వర్క్ నేను తప్పించుకోవడానికి, నా డ్యూటీ విధులను నేను తప్పించుకోవడానికి చేసేటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో పేషెంట్లకు కూడా ఏమైపోయింది అంటే నాలుగు సార్లు తిరగాలంటే ఎవరైనా అండి, ఒక పనికి నాలుగు సార్లు తిరగాలి, అందులో హెల్త్ విషయంలో తిరగాలంటే that is possible కాదు.
ఎస్, రైట్. ఒకసారి భద్రాద్రి
తర్వాత.